దాదాపు 1000 సంవత్సరాల క్రితం అంటే శ్రీ రామానుజుల వారి కాలానికంటే ముందు కాలంలో తిరుమల చాలా దట్టమైన అడవులతో వన్యమృగాలతో ఉండి ఆలయం మాత్రమే ఉండేదంట. చుట్టూ రాళ్ళు రప్పలు వృక్షాలతో అక్కడ ఉండడానికి వీలు లేకుండా ఉండేదంట. అర్చక స్వాములు కూడా భక్తుల్లాగే ఉదయం పూట కొండకొచ్చి సేవాదులు నిత్య పూజలు చేసి సాయంత్రానికి మళ్ళీ ఆలయ ద్వారాలు మూసేసి కిందకొచ్చేసేవాళ్ళంట. ఇప్పుడు బ్రహ్మోత్సవాలు ఏ ఉత్సవాలు జరుగుతున్నా సరే మనకి తిరుమల ఆలయంలో జరుగుతున్నాయి కదా. అప్పట్లో బ్రహ్మోత్సవాలు ఇంకేదైనా ఉత్సవాలు చేయాలన్నా కూడా తిరుమల ఆలయంలో చేసేవాళ్ళు కాదంట. అంకురార్పణ ధ్వజారోహణ కార్యక్రమాలు మాత్రం కొండ మీద ఆలయంలో చేసి మిగతా వాహనోత్సవాలు, స్నపన తిరుమంజనాలు ఇంకేమన్నా ఉంటే అవన్నీ కూడా కింద సుఖపురిలో అంటే ఇప్పుడు మనం తిరుచానూరు అంటాం కదా అక్కడ చేసేవాళ్ళంట. స్వామివారి ఉత్సవమూర్తులను ఊరేగింపుగా తిరుచానూరు తీసుకొచ్చి అన్ని వైభవాలు కిందే చేసేవాళ్ళంట. 9వ రోజు అవభృత స్నానాంతరం మరలా స్వామివారిని తిరుమలకు తీసుకెళ్లి అక్కడ ధ్వజారోహణం ప్రాయశ్చిత్తంగా పుష్పయాగం చేసేవాళ్ళంట.